వాదిస్తున్నారు. వారు ఎవరు? మరి వారి వాగ్దానం చేసినటువంటి దేవుడు మరి వారిని వారి స్వకీయ మరి ఈ లోకంలో దత్తత అంటే మనకు కలిగిన దానిని వేరొకటి ఇవ్వటం. మరి అలాంటి ఈ లోకరక్షకుడిని, ఈయన లోకరక్షకుడు కాదు, ఈయన మాకు విమోచన కలిగించే దేవుడు కాదని చెప్పి ఈ లోకంలో ఇప్పటి వరకు ఒక తెగ మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని నమ్మటం లేదు. ఎందుకంటే ఈయన క్రీస్తు కుమారుడు కాదు, ఈయన ఈ లోకంలో ఒక ప్రవక్త, ఒక దైవ సేవకుడు మాత్రమే, ఒక యాజకుడికి మాత్రమే అనే నమ్మే ఒక తెగ ఈరోజు మరి ఈ భూమి ఉన్నది. మరి కారణం ఏమిటి? మరి ఈరోజు దాదాపు డెబ్బై పర్సెంట్ క్రైస్తవులుగా చెప్పుకునే మనము మరి నిజంగా యేసుక్రీస్తు దేవుడని నమ్ముతున్నాం. కానీ ఆయన స్వకీయులు, ఎందుకంటే వాగ్దానం చేసినటువంటి దేవుడు, వాగ్దానం చేసినటువంటి దేవుడు మరి ఆ వాగ్దానాన్ని మరిచినటువంటి ఆయన స్వకీయులు ఆయన దగ్గరికి వచ్చి మరి నిజమైనటువంటి విశ్వాసం, నిజమైనటువంటి మరి బోధ బోధించినప్పుడు వారు ఎందుకు నమ్మటం లేదు? వారు ఎందుకు దేవుని దూరంగా ఉంటూ వాళ్ళు కలిగినటువంటి దేవుణ్ణి వేరే వారికి ఎందుకు దత్తత ఇచ్చాడు? ఈయన మా దేవుడు కాదని వాళ్ళు ఎందుకు మరి అనుమానం కలిగిందో తెలుసుకున్నాం. అందుట్లో మొట్టమొదటి కారణం వారు త్రిత్వముని నమ్మరు. త్రిత్వము అంటే మనం మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఈ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వం అనేది క్రైస్త క్రైస్తవుడు నమ్మే విషయం. ఇది త్రిత్వంలో తండ్రి ఒక్కడే ఉన్నాడు, వేరే ఒకరు లేరు అనే ఒక తెగ ఉంది. ఆ తెగ గురించి రెండు నిమిషాలు మీతో ముచ్చటించుకుంటాం. మరి ప్రభు అయినటువంటి యెహోవా దేవుడు ఆ రోజు అబ్రహాము గారికి మరి ఇసాక్ గారిని జన్ ఇసాక్ గారిని కుమారుని జన్మించినప్పుడు, ఇసాక్ గారికి మరి యాకోబు జన్మించినప్పుడు యాకోబు వారికి మరి పన్నెండు మంది పిల్లలు పుట్టారు. ఆ పన్నెండు మంది మరి పన్నెండు గోత్రములుగా ఇది విడిపోయారు. ఈ పన్నెండు గోత్రాల్లో మరి వారు ఆ రోజు యెహోవా దేవుణ్ణి పూజించుటకు, యెహోవా దేవుణ్ణి మరి ఆరాధించుటకు ఒక మందిరం కట్టాలని, ఆ మందిరంలో యెహోవా దేవుడికి బలులు అని మనం ఈరోజు అంటున్నాం. కానీ బలులు కన్నా అర్పణలు, మరి ఆ దేవుణ్ణి అర్పణలు ఇవ్వాలని మరి వాళ్ళు ఆ రోజు ఒక మందిరాన్ని కట్టుకోవాలని సిద్ధింపజేసినారు. మరి అందుట్లో యూదా గోత్రపు నుంచి మరి దావీదు గారు ఆ మందిరాన్ని కట్టాలని నిర్ణయించుకున్నాడు. మరి ఆ మందిరము నిర్మాణం జరిగినప్పుడు మరి దే ప్రభు అయినటువంటి యెహోవా దేవుడు ఆ మందిరం దావీదు నువ్వు కాదు, నీ వంశంలో పుట్టినటువంటి నీ కుమారుడి చేత కట్టించాలని మరి ఆ రోజు ఆ మందిరాన్ని మరి సొలొమోను గారి చేత కట్టించడం జరిగింది. మరి ఆ మందిరం నిర్మాణం పూర్తయిన తర్వాత మరి ఆ మందిరం అష్షూరు రాజులైతేనేమి, బబులోను రాజులైతేనేమి, తర్వాత వీరు మరి ఆ చెరపట్టుబడి ఆ మందిరాన్ని కూల్చడం జరిగింది. తర తర్వాత మరలా ఆ మందిరాన్ని పునర్నిర్మాణం చేసి రెండోసారి కూడా ఆ మందిరాన్ని కూల్చడం జరిగింది. మరి ఆ రోజు నుంచి వారిలో ఈ దేవుడు అర్పణలు చేసుకోవడానికి మరి మందిరం లేదు, మనం దే దేవుని పూజించడానికి మందిరం లేదు, మనకి ఒక ఆలయం కావాలని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి వారు పోరాడుతూనే ఉన్నారు. మరి ఆ మందిరము నిర్మాణం జరిగిన తర్వాతే మాకు లోకరక్షకుడు లోకరక్షకుడు మెస్సయ్య వస్తాడని చెప్పి వారు ఈ రోజు కూడా బలంగా నమ్మటం జరిగింది. ఎందుకంటే వారు దేవుని యొక్క మొదటి రాకడను వాళ్ళు విశ్వసించటలా. వారు ఈ లోక సంబంధమైనటువంటి విశ్వాసములో దేవుడు మెస్సయ్యగా అవతరించలేదు. మరి మెస్సయ్యగా అవతరించాలంటే మరి ఈ లోకంలో జరిగేటువంటి కొన్ని కార్యములు, మరి వాగ్దానం ప్రకారం ఈ లోకంలో జరిగేటటువంటి కొన్ని కార్యములు వాళ్ళు ఈ రోజు కూడా విశ్వసించడం జరిగింది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మెస్సయ్యగా వచ్చినప్పుడు ఈ లోకంలో వాళ్ళు వాళ్ళు అనుకున్నటువంటి పాత నిబంధనలోనే కొన్ని వాగ్దానాలు నెరవేర్చడం అని చెప్పి వారు ఈ రోజు వరకు కూడా ఆలోచన చేస్తున్నారు. అంతేగాని ఈ రోజు వరకు లోక రక్షకుడు మరి మొదటి రక్షకుడు రాలేదని చెప్పి వారు ఈ రోజు కూడా విశ్వసిస్తున్నారు. మరి ఆ రక్షకుడు వచ్చినప్పుడు ఏం జరిగిద్ది? ఆ రక్షకుడు మరి ఎలా ప్రవేశిస్తాడు? ఆ రక్షకుడు వచ్చినప్పుడు ఈ లోకంలో ఏం జరిగిద్ది? ఆ రక్షకుడు వచ్చినప్పుడు మరి ఇన్ని మతాలు ఏం జరుగుతాయనే ఒక విశ్వాసంతో వాడు ఈ రోజు కూడా ఉంటున్నారు. ఎందుకంటే వారు వాగ్దానాల్ని అర్థం చేసుకోవటంలో చాలా విఫలమైపోయి ఉన్నారు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ఆ కష్టకాలంలో, వారికి ఉన్నటువంటి ఆ బాధల్లో, వారు మరిచినటువంటి ఆ కష్టాల్లో మరి వారు అనుకున్నదే తడవుగా వారు ఆలోచిస్తున్నారే కానీ ఇది నెరవేర్పు, ఈ నెరవేర్పు ప్రకారం కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును, అతడు పాపభారమును మోసుకొని మరి వెళ్ళుచాడని చెప్పి మరి యెషయా గ్రంథంలో మరి ప్రకటించినప్పుడు వారు ఈ రోజు కూడా నమ్మటం లేదు. ఎందుకంటే పాత నిబంధన ప్రకారం ప్రతి అంశంలో వారు రక్షకుడు లేదా రాజు అంటే వాళ్ళు ఇశ్రాయేల్లోనే నమ్ముతున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు అని వారు ఎక్కడా నమ్మటం లేదు. మరి ఆ రక్షకుడికి వచ్చినప్పుడు ప్రపంచంలో ఒక శాంతి సమాధానం కలిగిద్ది. ఆ రక్షకుడు వచ్చినప్పుడు ఈ లోకంలో ఒకే మతం ఉండిద్ది. ఈ లోకంలో ఆ రాజు ఒకే ఒకే ఒక రాజు పరిపాలన చేస్తాడని చెప్పి వారు నమ్ముతున్నారు. మరి ఆ రక్షకుడు వచ్చినప్పుడు మూడో దేవాలయం పునర్నిర్మాణం జరిగిద్ది. ఆ రక్షకుడు వచ్చినప్పుడు మరి మా లేఖనాలు నెరవేర్పు జరుగుతుందని చెప్పి ఈరోజు కూడా నమ్ముతున్నారు. కానీ లోకంలో దేవుడు మొదటి రాకడ సమయంలో మరి ఈ లోకంలో రాజుగా వచ్చి ఉన్నాడని మరి వాళ్ళు విశ్వసించట్లా. ఎందుకంటే యెషయా గ్రంథం తొమ్మిది ఆరు ప్రకారం వారు చెప్తుంది ఏంటంటే, వారు ఈ లోకంలో రక్షకుడు పుట్టినప్పుడు అతడు రాజుగానే వస్తాడే కానీ అతడు బలహీనుడిగా రాడు. అతడు రాజ్యం రాజుగా వచ్చినప్పుడు మరి ఆ రాజు ఈ లోకంలో పరిపాలన సాగిస్తాడు. ఆ రాజు కింద ఒకే మతం అనేది, ఈ ప్రపంచ దేశాల్లో అందరూ ఒకే మతాన్ని విశ్వసిస్తారని ఈరోజు కూడా బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే వారు లేఖనాలు సరిగా అర్థం చేసుకోలేకపోయారు. అలాగే మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి యూదా గోత్రపు యూదా గోత్రం నుంచి వస్తారని మరి వాళ్ళు విశ్వసించట్లా. ఎందుకంటే ఆ రోజు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి జన్మించింది బెత్లెహేంలో, ఆయన నివాసం ఉంది నజరేయుల్లో. మరి ఆ రోజు పొంతు పిలాతు నువ్వు ఎవరినైతే నేను నజరేయుడైన యేసుక్రీస్తునని మరి ఆ రోజు సమాధానిస్తాడు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ లోకంలో రక్షకుడు యూదా గోత్రం నుంచే పుడతాడు, యూదా గోత్రపు రాజే మాకు రాజు, ఆ యూదా గోత్రపు రాజు బెత్లెహేంలోనే పుడతాడని వాళ్ళు విశ్వసిస్తున్నారు. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జన్మించింది బెత్లెహేంలోనే అనే విషయాన్ని వారు మర్చిపోయినారు. ఎందుకంటే ఆయన జన్మ ఒక రహస్యం. వారు నజరేయుడైన యేసుక్రీస్తుని నమ్ముతున్నారే కానీ ఆయన బెత్లెహేంలో జన్మించాడని ఎక్కడా వాళ్ళు నమ్మటం లేదు. అలాగే మరి వాళ్ళు మొదటి శతాబ్దంలో ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించిన తర్వాత మొదటి శతాబ్దంలో వారిని క్రైస్తవులుగా పిలువబడే వారిని మరి అణచివేయటం జరిగింది. ఈ రోమన్ క్యాథలిక్స్ అయితేనేమి, ఈ వారు పోపులైతేనేమి క్రైస్తవుల్ని ఇశ్రాయేల్ని జనం ఇస్రాయేల్ జనమని అణిచివేయటం జరిగింది. ఈ బలవంతపును వారికి రుద్దటం వల్ల వాళ్ళు విశ్వాసం సన్నగిల్లిపోయింది. ప్రియ నేస్తమా, మరి ఇలాంటి స్థితిలో మరి వాళ్ళు లోకరక్షకుడిగా నమ్మాలి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని లోకరక్షకుడిగా అంగీకరించాలి అంటే వాళ్ళు లేఖనాల్ని ఒక్కసారి అర్థం చేసుకోవటంలో ఎలా మరి వారు విఫలమయ్యారో ఒకసారి తెలుసుకుందాం. ఆదికాండం ముప్పై సారీ ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం మూడో వచనం.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
చెరలోని మిమ్మును తిరిగి రప్పించును.
చెరలోనే మిమ్మలను తిరిగి రప్పించును,
ఆయన మిమ్మును కరుణించి
ఆయన మిమ్మల్ని కరుణించి
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
ఏ ప్రజలలోనికి
ఏ ప్రజలలోనికి మిమ్మును చెదరగొట్టెనో వారిలో నుండి వారిలో నుండి తాను
మిమ్మును చెదరగొట్టెనో వారిలో నుండి తాను తాను మిమ్మును రప్పించును.
మిమ్మును సమకూర్చి రప్పించును.
మీలో ఎవరైనా ఆకాశ దిగంతములకు
మీలో ఎవరైనా ఆకాశ దిగంతములకు వెళ్ళగొట్టబడినను అక్కడ నుండి మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని సమకూర్చి అక్కడ నుండి రప్పించును.
వెళ్ళగొట్టబడినను అక్కడ నుండి మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని సమకూర్చి అక్కడ నుండి రప్పించును. నీ పితరులకు
చాలు. ఈ వాగ్దానం ప్రకారం మరి క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై మూడులో అషూరు రాజు చేత మరి చెడగొట్టబడినట్టు ఇశ్రాయేలు యూదా జాతి మరి వాళ్ళు కలయిక జరిగినప్పుడు ఆ కలయిక చెదరగొట్టబడినటువంటి వారందరూ ఒక త్రాటిపైకి వచ్చినప్పుడు, వారు ఆ మందిర నిర్మాణం జరిగినప్పుడు వారికి ఆ మందిర నిర్మాణం అయిపోయిన తర్వాత మెస్సయ్య వస్తాడనే ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసంలో ఉంటున్నారు. కానీ ఈ లోక సంబంధమైనటువంటి విశ్వాసంలోనే వారు ఉన్నారు. కానీ మెస్సయ్య వచ్చాడు, రాజుగా వచ్చాడు, మరి ఆ మెస్సయ్య కొనిపోబడ్డాడు, మరలా తిరిగి వస్తాడనే విశ్వాసాన్ని వారు నమ్మలేకపోయారు. ఆ రోజు మరి ఆ చెదరగొట్టబడినటువంటి ఇస్రాయేలీలు మరి వాళ్ళంతా వారు మొత్తం ఒక తాటి మీదకి వచ్చినప్పుడే మెస్సయ్య వస్తాడని వారు విశ్వసిస్తున్నారు. అందువల్ల వాళ్ళు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఈరోజు కూడా విశ్వాసం పొందటం లేదు. అలాగే యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం,
ఆ దినమున శేషించు తన ప్రజల శేషమును
ఆ దినమున శేషించు తన ప్రజల చేతను అష్షూరులో నుండి, ఐగుప్తులో నుండి,
అష్షూరులో నుండి, ఐగుప్తులో నుండి, పత్రోసులో నుండి, పత్రోసులో
పత్రోసులో నుండి, కూషులో నుండి, ఏలాములో నుండి, షీనారులో నుండి, హమాతులో నుండి,
కూషులో నుండి, ఏలాములో నుండి, షీనారులో నుండి, హమాతులో నుండి, సముద్ర ద్వీపములలో నుండి
సముద్ర దీపములో నుండి
విడిపించి రప్పించుటకు యెహోవా రెండవ మారు తన చేయి చాచును.
విడిపించి రప్పించుటకు యెహోవా రెండో మారు తన చెయ్యి చాచును.
జనం
ప్రియ ప్రియ సంగమా, మరి యూదా జాతి వారు తన స్వకీయులు, తన తండ్రి చేత ఏర్పరచుకున్నటువంటి దేవుని బిడ్డలు, కష్టాలలో బాధల్లో తోడుకున్నటువంటి దేవుడు, వాగ్దానం చేసినటువంటి దేవుడు, వాగ్దానం మరసినటువంటి దేవుణ్ణి మర్చిపోయి వారు ఈ లోక సంబంధమైన విషయాల్లో మరి ఏదైతే చెరగొట్టబడ్డవారో ఆ రోజు అష్షూరు చేత మరి పారి చెడగొట్టబడిన వారు ఒక త్రాటిపైకి వచ్చి వాళ్ళందరూ కలిసినప్పుడే ప్రభు అయినటువంటి లోకరక్షకుడు మెస్సయ్య వస్తాడనేది ఈ లేఖన ప్రవచనాలను పట్టుకొని వారు ఈ రోజు కూడా ఆ లేఖ ప్రవచనాలని నమ్ముతున్నారు. అలాగే యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఆరు ఏడు వచనాలు.
అది శుద్ధి చేయబడదు,
అది శుద్ధి చేయబడును,
పారదు త్రవ్వబడదు,
అది శుద్ధి చేయబడును, పారదు, త్రొవ్వబడదు, దానిలో గచ్చ పొదలను పలు రక్కాసి చెట్లను
పారదు త్రవ్వబడదు. దానిలో గచ్చ పొదలను పలు రకపు చెట్లను బలిసియుండును బలిసియుండును.
బలిసి ఉండును,
దాని మీద వర్షింపవలదని
దాని మీద వర్షింప వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞ ఇచ్చేదను.
వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞ ఇచ్చెదను.
చాలు. మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోక రక్షకుడిగా వచ్చినప్పుడు ఎక్కడైతే దేవాలయం పడగొట్టబడిందో ఆ ప్రాంతంలో బలు రక్కాసి చెట్లు మరి అనేక ముళ్ళ పొదలతో మరి ఆ ప్రాంతం ఉన్నది. ఆ ప్రాంతం శుద్ధీకరించినప్పుడు, ఆ ప్రాంతంలో దేవాలయం నిర్మించినప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు లోకరక్షకుడిగా ఈ లోకంలోకి వస్తాడని చెప్పి నేటికి యూదా వంశం వారు నమ్ముతున్నారు. అందువల్ల వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఈ రోజు కూడా వారు విశ్వసించటం లేదు. మెస్సయ్య రాలేదు. మెస్సయ్య వచ్చినప్పుడు ఈ లోక సంబంధమైన విషయాలు మొత్తం ఏదైతే చెడగొట్టబడి ఉన్నటువంటి గోత్రములు, ఈ లోకంలో ఏదైతే కూల్చబడినటువంటి దేవాలయం, ఇవన్నీ జరిగినప్పుడే లోకరక్షకుడిగా వచ్చి మరి ఆయన రాజుగా పరిపాలిస్తాడని చెప్పి మరి వారు ఈ రోజు కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే మరి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రాజుగా ఈ లోకంలోకి రాలేదు. మరి ఒక దీన మనసుతోటి మరి ఒక ప్రేమ, ఒక శాంతి, సమాధానము కలగజేయడానికి ఈ లోకంలో వచ్చి ఉన్నాడు. ఆ రోజు మరి సద్దుకేయులైతేనేమి, పరిచారకులైతేనేమి వారి యొక్క మాటలు గారడి విద్యతో ఉన్నప్పుడు మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వారిని మరి తృణీకరించ తృణీకరించబడి త్రోసివేయబడ్డప్పుడు వారు ఈయన మీద అనేక కక్ష కక్ష సా సాధింపు చర్యలు మరి మొదలుపెట్టి ఉన్నారు. అందువల్ల వారు మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో రాజుగా రాలేదు, ఆయన ఒక ప్రవక్తగా వచ్చాడు, ఒక యాజకుడిగా వచ్చాడని చెప్పి వారు ఈ రోజు కూడా మరి నమ్ముతున్నారు. ఆ రోజు పొంతు పిలాతు మరి సిలువ వేయకముందు ఆయన్ని మరి గాడిద మీద ఊరేగించినప్పుడు, ధవళ సింహాసనం మీద ఊరేగించినప్పుడు, ఆ గాడిద మీద వచ్చే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని చెప్పి స్తుతించినప్పుడు వీళ్ళు కొద్దిగా మరి నిజంగానే లోకరక్షకుడు వచ్చాడు, లోకంలో మరి మన కోసం వచ్చాడని కొద్దిమంది ఆ రోజు యూదా వంశంలో మరి నమ్మటం జరిగింది. తర్వాత మరలా సిలువ వేయబడినప్పుడు ఓహో ఈయన రాజు కాదు, రాజు అంటే పరిపాలన చేస్తాడు, రాజు అంటే మనందరికీ మరి పరిపాలించే ఒక సింహం లాంటి వాడు అని చెప్పి వాళ్ళు ఈ లోక సంబంధమైన విషయాలను నమ్మారే కానీ దైవ జ్ఞానంతో దైవంతో వాళ్ళు దైవ జ్ఞానంతో వాళ్ళు పరిశీలన చేయలేదు. మరి అందువల్ల వారు ఈ రోజుకి యేసుక్రీస్తు వారు రాజుగా రాలేదని చెప్పి వారు నమ్ముతున్నారు. ఆ విషయాల్ని ఒక్కసారి యెషయా గ్రంథంలో పరిశీలిద్దాం. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో ఆరో వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
ఏలయనగా ఆయనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు,
ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, వృద్ధుడగు తండ్రి,
బలవంతుడగు దేవుడు తండ్రి,
సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. మరి ఈ లేఖనాల్ని వాళ్ళు అర్థం చేసుకోకుండా ఈ లేఖనాల్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి కాకుండా తమకు తమకు వాళ్ళు అన్వయించుకున్నారు. ఇశ్రాయేల్లో నుంచి, ఇశ్రాయేలు గో గోత్రం నుంచి, యూదా గోత్రం నుంచి ఒక కన్య అనే మాటను వాళ్ళు ఈరోజు కూడా నిమ్మ నమ్మటం లేదు. స్త్రీ గర్భము దాల్చెను అని నమ్ముచున్నారు, కానీ ఆ స్త్రీ యెషయా భార్య అని నమ్ముచున్నారు. వాళ్ళు లేఖనాలని పరిశోధించేటప్పుడు ప్రతిదీ తనుకు తనుకు అన్వయించుకొని మాకు దేవునికి కుడి చేతి వైపున కూర్చునేది మేమే, మా రాజులుగా ఏలింపేవాళ్ళు మేమే అని ఈ లోక సంబంధమైన విషయాల్లో వాళ్ళు బలపడుచున్నారు. కానీ ఆత్మీయ సంబంధమైన విషయంలో వాళ్ళు ఎదగపోవటానికి మరి ఎదగపోవటానికి కారణం ఈ రోజు కూడా మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని వాళ్ళు లోకరక్షకుడుగా అంగీకరించలేదు. అలాగే తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం ఒకసారి చదవండి.
ఇది మొదలుకొని మితి లేకుండా మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమములు క్షేమము కలుగునట్లు
ఇది మొదలుకొని ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు జయములో క్షేమములో ఉండునట్లు
కలుగున
కలుగునట్లు సర్వకాలం.
సారీ కలుగునట్లు
సర్వకాలము సర్వకాలము దావీదు సింహాసనమును
సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
రాజ్యమును నియమించును. న్యాయము వలనను
న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనసీనుడై రాజ్యపాలన చేయును.
నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్యపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా
ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును.
ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. ప్రియ సంగమా, ఆరో అధ్యాయంలో మరి రాజుగా వస్తానన్నటువంటి దేవుడు మరి ఏడో అధ్యాయంలోకి వచ్చేలేకే సింహాసనం మీద కూలి సింహాసనం మీద కూర్చొని మరి రాజ్య పరిపాలన చేయనని చెప్పి మరి లేఖన భాగంలో మరి సెలవిస్తున్నాయి. ఎందుకంటే ఆరో అధ్యాయానికి ఏడో అధ్యాయానికి సుమారు కొన్ని వేల సంవత్సరాలు మరి గడిచిపోయిన సంగతి వాళ్ళు మర్చిపోయినారు. రాజుగా వస్తాడు, రాజుగా వచ్చి రాజ్య పరిపాలన చేస్తాడు. ఆ రాజ్య పరిపాలనలో మనందరం ఐక్యత కలిసి విడిపోయినటువంటి మనం మరి కలుస్తాము, మందిర నిర్మాణం చేపడతాము, తద్వారా మన యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తాము, దాని ద్వారా దేవునికి అర్పణ చేస్తామని ఒక ప్రగాఢమైనటువంటి ఆలోచనలో వారు ఉన్నారు. మరి రాజుగా వచ్చాడు ఈ లోకంలో దీనమైన స్థితిలో. మరి రాజు అంటే వాళ్ళ దృష్టిలో పరిపాలన చేసే వాడు అనుకున్నారు. ఎందుకంటే బాధ్యత కలిగినటువంటి ఒక తండ్రి స్థానంలో ఆ బాధ్యత మరచినప్పుడు ఆ పాత్రని తల్లి అనే తీసుకోవచ్చు, లేదా కుమారులైనా నెరవేర్చవచ్చు. మరి ఈయన రాజుగా వచ్చినప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి రాజుగానే ఆలోచించారు, కానీ భూలోక సంబంధమైనటువంటి నీ యొక్క పాపములను, నీ యొక్క మరి ఘోర తప్పిదములను మరి కరుణించి ఈ లోకంలో పరిపాలన చేసి తద్వారా మరి సిలువ వే వేయబడి మన రక్షణ కోసం మరి తండ్రి తండ్రి యొద్దకు వెళ్ళాడని చెప్పి వారు ఈరోజు కూడా విశ్వసించట్లేదు. వారు కోరుకున్నది ఒక్కటే, యూదా గోత్రం నుంచి ఒక రాజు వస్తాడు. ఆ రాజు వచ్చినప్పుడు చెడిపోయినట్టు విడిపోయినటువంటి మనందరం కలుస్తాం. విడిపోయిన మనం కలిసినప్పుడు దేవాలయం నిర్మించుకుంటాం. ఆ దేవాలయంలో దేవునికి అర్పణ చేస్తాం. తద్వారా దేవుడు మనకి మంచి మరి మంచి కార్యం చేస్తాడని వారు ఈరోజు కూడా ఎవరైతే ఆయన స్వకీయులు, ఎవరైతే మరి దేవుని చేత దీవించబడ్డారో, ఎవరైతే మరి దేవుని దీవెనలు పొందారో, ఎవరైతే బానిసత్వం నుంచి విడిపించబడ్డారో, ఎవరైతే కష్టకాలం ఉన్నప్పుడు దేవుడిని వాళ్ళని గుర్తెరిగ గుర్తెరగక అనేక అన్య దేవతలు పూజించారో, ఎవరైతే మరి పాపములతో నిండి మరి ఇతర దేవతలు పూజించారో వారి పాపములు క్షమించబడి వారి చెర నుంచి విడిపించబడి పాలు తేనెలుగా ప్రవహించే దేశంలో వాళ్ళని సమకూర్చి మరి వారి కోసం దేవుడు ఇన్ని దీవెనలు వాళ్ళ కుమ్మరించినప్పుడు వాళ్ళు ఒక చిన్న విషయాన్ని మర్చిపోయినారు. ఏమిటంటే, నీ నా పాపముల కోసం మరి ఒక లోకరక్షకుడు వచ్చాడు. ఆ లోకరక్షకుల్లో మన పాపముల కోసం ఆ రోజు, ఎందుకంటే నిజంగా ఆయన స్వకీయులు, ఆయన నమ్మక, ఈయన పొంతు పిలాతు నువ్వు ఎవరిని అడిగినప్పుడు నేను లోకరక్షకుణ్ణి అని యేసుక్రీస్తు సెలవిచ్చినప్పుడు అక్కడ ఉన్న యూదాగోత్రపు వారు, మరి అక్కడ ఉన్నటువంటి ఆయన స్వకీయులు, ఈయన రక్షకుడు కాదు, ఈయన అబద్ధం ఆడుచున్నాడు, ఈయన ఒక ప్రవక్త, ఈయన ఈ లోకంలో ఉద్ధరించట్లేదు, ఒక బూచిగా చూపి మరి ఆ రోజు సిలువ వేయబడ్డ సిలువ వేయించడానికి ముందుండి నడిపిన వారు. ప్రియమైన ప్రియమిత్రమా, ఎందుకంటే నిజ రక్షకుణ్ణి అంగీకరించలేక, నిజ రక్షకుణ్ణి గుర్తెరగలేక, నిజ రక్షకుణ్ణి వారు తెలిసి కూడా దూరంగా ఉంటూ వారి పాపములో వారి భారం మీద పెట్టుకుంటూ మరి వారు ఈరోజు కూడా మరి నిజ రక్షకుణ్ణి అంగీకరించలేకపోతున్నారు. ఎందుకంటే వారిలో పాతుకుపోయినటువంటి ఈ లోక సంబంధమైనటువంటి విషయాల్లో వాళ్ళు లేఖనాలను సరిగా అర్థం చేసుకోలేపారు. లేఖనాల యొక్క పఠనం, లేఖనాల యొక్క అంశం, లేఖనాల యొక్క పూర్తిగా వాళ్ళు గుర్తెరగక మరి ఈరోజు కూడా వారు నిజ రక్షకుడిని అంగీకరించలేకపోతున్నారు. లోకరక్షకుడు మా కోసం వస్తాడు అని ఎదురు చూస్తున్నారు. లోకరక్షకుడు వచ్చినప్పుడు మాకు ఇవి కలుగుతాయి అని చెప్పి వారు ఈరోజు కూడా వారు విశ్వాసం పొందుతున్నారు. ఎందుకంటే మరి యెషయా గారు అయితేనేమి, మరి దానియేలు గారు అయితేనేమి, మరి వీళ్ళందరూ ప్రవచించారు కొన్ని వేల సంవత్సరాల క్రితం, నీ నా పాపముల కోసం కన్యక గర్భవతి మరి ఒక కుమారుడు కనెను, అతడు పాప భారమును మోసుకొని మరి సిలువ పడిపరిచాడు. అతని మరణం గురించి, అతని యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి, అతని యొక్క స్థితిగతుల గురించి, మరి అతను ఈ లోకంలో ఏం చేస్తాడని చెప్పి కొన్ని వేల సంవత్సరాల క్రితమే మరి బోధించిన అంశాలను వారు మర్చిపోయారు. ప్రియ సంగమా, ఎందుకంటే నిజంగా ఈరోజు ఎవరైతే దేవుని చేత దీవించబడ్డారో, ఎవరైతే ఆశీర్వాదాలు పొందారో మరి వారిని నిజదేవుణ్ణి నమ్మలేక, నిజదేవుడికి దూరంగా ఉంటూ, మన రక్షకుడికి దూరంగా ఉంటూ మన సహోదరులు మరి ఈ లోకంలో జీవిస్తున్నారు.
వారి యొక్క జీవన విధానం మారాలని, వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఇప్పుడిప్పుడే వారు వాళ్ళ యొక్క ఆచారాలను పక్కన పెట్టి లోకరక్షకుడిని యేసుక్రీస్తు మొదటి రాకడ వచ్చింది, రెండో రాకడ కోసం మనం ఎదురు చూడాలని ఇప్పుడిప్పుడే నమ్ముతున్నారు. వారు మొదటి రాకడను విశ్వసించకుండా, రెండో మొదటి రాకడని విశ్వసించకుండా మరలా మొదటి రాకడలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వస్తారు. ఈ లోకంలో మరి ఆయన రాజ్యం ఏలుతాడు. ఆ రాజ్యంలో మరి ఒకే మతం ఉండిద్ది, ఆ రాజ్యంలో శాంతి ఉండిద్ది, ఆ రాజ్యంలో సమాధానం ఉండిద్ది, ఆ రాజ్యంలో ఆరాధనలు ఉంటాయి, ఆ రాజ్యంలో దేవాలయం ఉంటుంది, ఆ రాజ్యంలో చెదిరిపోయిన మనం అందరం కలిసి ఉంటాం, ఆ రాజ్యంలో మన ప్రభు అయినటువంటి రక్షకుడు మనతో ఉంటాడు. ఆ పరిపాలనలో చెదిరిపోయినటువంటి మనందరం ఒక చోట చేరుస్తామనే ఒక విశ్వాసం, మూఢ విశ్వాసంతో వాళ్ళు ఈ రోజు కూడా మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని లోక రక్షకుడుగా నమ్మటం లేదు. మరి వారికి కలిగినటువంటి నిజ దేవుడు, వారికి కలిగినటువంటి వాగ్దానం చేసిన దేవుణ్ణి వాళ్ళ మరిచి వారు ఏం చేశారంటే మరి ప్రభు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని మరి క్రైస్తవులకి దత్తత ఇచ్చారు. దత్తత ఇచ్చి వాళ్ళు ఈ రోజు కూడా నిజమైనటువంటి దేవుణ్ణి నమ్మలేక మరి దూరంగా ఉంటున్నారు. ప్రియ మిత్రమా, ప్రియ సంగమా, ఎవరైతే మరి చెదరగొట్టబడ్డటువంటి ఆ ఇశ్రాయేలు యూదా వారి కోసం మనందరం నిజంగా ప్రార్థన జీవితంతో మరి వాళ్ళ మనసులు మారాలి, వారు లోకరక్షకుడు నమ్మాలి. మరి లోకరక్షకుడు ఒకసారి వచ్చాడు ఆయన, ఎందుకంటే ఈసారి వచ్చేటప్పుడు మొదటిసారి వచ్చినప్పుడు ఆయన కొన్ని కొన్ని మనకి సూచనలు చేసి మనకి రక్షణ ఇచ్చి పోయాడు. ఆ రక్షణలో ఉండకపోతే రెండోసారి వచ్చినప్పుడు ఆయన మరి తీర్పే, జడ్జిమెంటే. ఆ జడ్జిమెంటులో మరి ఆ రోజును అంగీకరించడానికి ఏమీ ఉండదు. ఆ రోజు నువ్వు ఎంత వెతికినా ఆ జడ్జిమెంటులో నీ తీర్పు వచ్చినప్పుడు నువ్వు రక్షణ పొందలేవు. కాబట్టి చెదిరిపోయినటువంటి మరి దేవుని చేత ఎన్నుకోనటువంటి ఆ వంశం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని నిజంగా లోకరక్షకుడు నమ్మి మరి ఆయన రెండోసారి వచ్చినప్పుడు మరి ఆ తీర్పులోనికి వారు పోకుండా మనందరి ప్రార్థనలతోటి వారు దేవుళ్ళు బలపడాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని మరి మనకు దత్తత ఇచ్చి వారు ఊరుకోకుండా మరి మనకు దత్తత ఇచ్చినటువంటి యేసుక్రీస్తుని వారు కూడా అంగీకరించి ఇరువురు కలిసి ఆ దేవునిలో కృపలో నడిపించబడి మరి రక్షణలోకి రావాలని మరి ఆ ఇశ్రాయేలు యూదా గోత్ర వారికి మనందరి ప్రార్థనలో వాళ్ళకు ఉపయోగపడే సహాయం చేయాలని ఆ ప్రభునామంలో కోరుకుంటూ, ఎందుకంటే లేఖనాలు నిజంగా చాలా విలువైనవి. వాటిని అర్థం చేసుకోవట చాలా కష్టం. ఎందుకంటే ఈ లోకంలో ఈ బైబిల్ అనే ఈ గ్రంథం చాలా విలువైనది. మేము పాత నిబంధనే చదువుతాం, కొత్త నిబంధన చదవం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రవక్త కాదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు రక్షకుడు. నీ నా పాపముల కోసం వచ్చి ఉన్నాడని మనందరం గ్రహించుకోవాలి. ఈ బైబిల్ని విశ్వసించి మన పాపాలను ఒప్పుకొని ఏదైతే మనకు దత్తత ఇచ్చారో వాళ్ళు తిరిగి వాళ్ళు పొందుకొని వారు కూడా మన వలె అందరం కలిసి మన నిజమైన దేవుణ్ణి ఆరాధించాలని కోరుకుంటూ, మన ప్రార్థనలతోటి వారు మనసులు మారాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పాస్టర్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతతో ముగిస్తున్నాను.